హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే వ్లాగ్లో అయితే ఇంకా మార్నింగ్ 8 అయితే అయ్యిందనమాట. ఇంకా పాలు అయితే కాబెడుతున్నాను తోడు వేయడానికి. ఇంకా సునీత అయితే సామాన్లు అయితే వాష్ చేసేసిందండి. ఇంకా సామాన్లు అయితే ఎత్తి పెట్టేస్తున్నాను. పిల్లలు అయితే ఇంకా లేగలేదు, వాళ్ళని కూడా లేపాలండి. యాక్చువల్గా ఈరోజు టిఫిన్ అయితే ఇంట్లో ఏం చేయలేదండి. ఇంకా ఇంట్లో రొటీన్గా ఇప్పుడు చేసుకునేటివే కదండి, ఉప్మా, ఇంకా చపాతి, దోశ, ఇడ్లీ, ఇంకా ఇవే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నాకైతే పూరీలు బోండాలు అయితే రావండి చేయడానికి. ఇంకా అందుకే ఈరోజు పూరి బోండా తీసుకొని రా, పిల్లలకి కూడా అలాగే ఇడ్లీ తీసుకొని రా అని చెప్పాను అనమాట మా వారితో అయితే. ఇంకా సరేలే తెస్తాలని అన్నారనమాట. మేము వీక్లీ వన్స్ అయితే తెచ్చుకుంటామండి టిఫిన్ అయితే బయట నుంచి. నాకు హెల్త్ బాగలేకపోయినా ఒకవేళ ఇట్లా తినాలనిపించిన పూరి కానీ బోండా కానీ అలా తినాలనిపించినప్పుడు అయితే మేము బయట నుంచి అయితే తెచ్చుకుంటాం అనమాట. ఇంకా సామాన్లు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా అవన్నీ ఎత్తిపెట్టేస్తున్నాను అనమాట. ఒక పక్క పాలు పొంగు వస్తాయేమోనని అవి కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట. పాలు ఏమవుతాయంటే పొయ్యి మీద పెట్టింటాం కదా మనము, అవి సడన్గా పొంగిపోతాయి అనమాట, మనం మర్చిపోతాము. అలా చాలాసార్లు జరిగిందండి మా ఇంట్లో అయితే. మొన్న కూడా ఒకటి ఆర్డర్ వచ్చింటే ఆర్డర్ తీసుకోవడానికనే వెళ్ళాను అనమాట. సడన్గా పొంగిపోయాయి పాలైతే. ఇంకా చూసుకుంటూ ఉన్నాను అనమాట. మీ ఇంట్లో కూడా అలాగే అండి. ఒకవేళ నాకు అలాగే జరిగితే కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా మా వారు అయితే టిఫిన్ అయితే తెచ్చారండి. ఇంకా పిల్లలకి అయితే తినిపించాలని అనమాట. మా ఇంట్లో థర్స్డే రోజు అయితే ఒక ఇన్సిడెన్స్ అయితే జరిగిందండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, చెప్తాలేండి. ఇంక ఇప్పుడు మార్నింగ్ అయితే 11:30 అయితే అయ్యిందండి. పూజ చేద్దాం అనుకున్నానండి యాక్చువల్గా అయితే. ఇంకా పూజ అయితే చేయలేదు ఈరోజు, అది కూడా చెప్తాలేండి ఎందుకు చేయలేదో. పూజ చేసుకుందామని ఇవన్నీ క్లీన్ అయితే చేసుకుంటున్నాను అండి. నేను ఇవైతే వీక్లీ 2 టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటాను అండి. నాకు వీలైతే నేను వీలు చేసుకుంటాను. సునీత ఫ్రీ ఉన్నప్పుడైతే సునీత క్లీన్ చేస్తుంది అనమాట టేబుల్స్ అయితే. పిల్లలు అయితే ఇక్కడ బెల్లము ఇంకా ఏవేవో ఉంటాయి కదండి తినేటివన్నీ పోస్తారనమాట. ఇంకా పిల్లలే కదా ఆడేది, కొంచెం నీట్గా ఉంటే మేలని ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. పిల్లలు చుచ్చు పోస్తుంటారు, ఎగురుతుంటారు. ఇంకా అవి స్విచ్ బోర్డుల కాడైతే అది టీపాయ్ ఉంది కదండి, అది ఎక్కి స్విచ్లు అయితే వేస్తుంటారు అనమాట మా పిల్లలైతే. ఇంకా క్లీన్ చేస్తే పిల్లలకి కూడా కొంచెం బాగుంటుంది కదా అని ఇంకా క్లీన్ అయితే చేసేస్తున్నాను. ఏ టేబుల్ దగ్గర కన్నా ఓ బంక బంకలా అతుక్కపోతుందండి. ఇంకా అవి తుడుచుకోకుంటే మరకలు అలాగే ఉండిపోతాయి అన్నమాట. మనం ఎంత వాష్ చేసుకున్నా కూడా అవి పోవు. ఇంకా అందుకే ఇప్పుడైతే క్లీన్ అయితే చేసేసానండి. ఇది బెడ్రూమ్లో ఉండేది అనమాట. యాక్చువల్గా మేము ఇక్కడ బెడ్ లైట్ అయితే పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇంకా పిల్లలు అవి తీస్తా ఇంకా పగలగొట్టేస్తారని మా ఫోటో ఫ్రేము అవన్నీ అయితే లోపలైతే పెట్టేసుకున్నాం అనమాట. కార్ తీసుకున్నప్పుడైతే తీసుకున్నామండి మేము ఇది. ఇంకా పిల్లలు ఇంకా ఇది చేస్తున్నారని అన్నీ లోపలైతే పెట్టేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే టేబుల్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ బండి అయితే ఇక్కడ మా పాప అయితే వచ్చిందండి. నేను ఎక్కడుంటే మా పాప నా చుట్టే తిరుగుతూ ఉంటుందండి. అమ్మ చక్కెర ఇవా, చాక్లెట్స్ ఇవా, అవి ఇవి ఇవా, ఇంకా నా వెంటే ఉంటుందన్నమాట. నేను పని చేసుకుంటా ఉంటే అల్లరి అయితే చేయదు, కానీ ఇంకా ఆమెకి మూడు బాగాలేనప్పుడు అలా అయితే కొంచెం సతాయిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చెప్తున్నాను అనమాట, ఐస్ చెప్పు, నోస్ చెప్పు, ఇంకా చెప్తుంది అనమాట, ఆమె చూపిస్తుంది నేను చెప్తుంటే. పిల్లలకి అయితే అలాంటివన్నీ నేర్పియాలండి, ఎందుకంటే వాళ్ళకి ఇప్పటి నుంచే నేర్పిస్తే కొంచెం ఇంప్రూవ్ అయితే అవుతారు కదా అని చెప్తున్నాను అనమాట. అమ్మాయి అయితే చెప్తుందండి, అబ్బాయి అయితే చెప్తాడు కానీ అబ్బాయి కూడా అంత లేదనమాట. ఇంకా అన్నీ నేను చెప్తుంటే అన్నీ చూపిస్తుంది ఆమె, కళ్ళు ముక్కు అవన్నీ చెప్తుంది అనమాట. ఇక్కడైతే యాక్చువల్గా మా కన్నమ్మకైతే డే టైంలో అయితే నిద్ర అయితే చాలా తక్కువ అండి, అసలు పడుకోదు ఆమె. ఒకవేళ మార్నింగ్ మనం 11:30కి అలా పడుకోబెట్టినా 12:30కి అలాగనే లెగేసేస్తుంది అనమాట. అదే ఆఫ్టర్నూన్ తినిపించి పండబెడితే 2 అవర్స్ అయితే బాగా పడుకుంటుంది. మరి నైట్ అయితే ఇంకా 11:30 అయినా పడుకోదండి, కొంచెం నిద్ర అయితే తక్కువ అనమాట. చిన్న ఉన్నప్పుడైతే ఎక్కువ నిద్రపోయేది అనమాట, ఇప్పుడంతా ఫుల్ ఆపోజిట్ అయిపోయింది. బాబు అయితే అలా కాదండి, టైం టేబుల్ అనమాట. కన్నయ్య మార్నింగ్ 8కి 7:30కి లేస్తే 11 కల్లా పడుకోవాలనుకుంటాడు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే 2 కల్లా తినేయాలన్నమాట. వాడు ఒక టైం టేబుల్ అనేది ఫాలో అవుతాడు. కన్నమ్మ అయితే అసలు ఇంకా టైము లేదు ఏం లేదు, ఆమెకి ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పడుకుంటుంది, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తింటుంది అనమాట పాప అయితే. ఇంక ఈ విధంగా అయితే ఉన్నారండి మా పిల్లలైతే. ఇక్కడ కొన్ని బట్టలు అయితే ఆరాయండి, అవి నిన్ననే ఎత్తిపెట్టేశాను అనమాట. కొన్ని ఇవి కొన్ని చల్లగా ఉంటే ఇంకా మడతలేదు, ఇంకా అవన్నీ మడతేసి కబోర్డ్లలో అయితే పెట్టేశాను. ఈరోజు మా ఇంట్లో అయితే ఇంకా మెంతిపప్పు అయితే చేసుకున్నామండి. ఇంకా మెంతిపప్పు అంటే మెంతులు అయితే వేసానండి, మెంతం కూర వేయలేదనమాట. ఇది మా అమ్మ చేసేది ఇంట్లో. ఇంకా మా అమ్మ అయితే ఈ కారం బదులు ఎండుమిర్చి అయితే వేసేదనమాట, నేను ఇంకా కారమే వేసేసాను. మెంతిపప్పులో అయితే యాక్చువల్గా అయితే ఎండుమిర్చి అయితే వేస్తారనమాట. ఇంకా పప్పు అయితే చేసేసాను, పిల్లలకైతే పప్పు కూడా పెట్టేస్తాను అనమాట. యాక్చువల్గా నాకు మా వారికి అయితే గొడవ అయితే జరిగిందండి, థర్స్డే జరిగిందనమాట. నా ఆర్గ్యుమెంట్ అయితే జరిగిందనమాట. ఏమైందో అయితే చెప్తాలేండి. ఇంకా పిల్లల పప్పు మా పప్పు అయితే తాలింపు అయితే ఇచ్చేసానండి. ఇంకా పప్పు అయితే రెడీ అయింది. మా వారు నాకు చెప్పకోకుండా సడన్గానే వెళ్ళి చికెన్ అయితే తెచ్చారనమాట. ఇంకా పూజ కూడా చేయలేదు, ఇంకా చెప్పా కదా గొడవ అయిందని, ఇంకా నేనే తెచ్చి చికెన్ ఫ్రై చేద్దాంలని అనుకున్నారంట మా వారైతే. నాకు ఇష్టం అనమాట చికెన్ ఫ్రై పప్పులోకి తినడం. నాకు పెళ్ళి కానప్పుడు కూడా మా డాడీ చేసేవారు అనమాట చికెన్ ఫ్రై పప్పులోకి అయితే. ఇంకా అలా తెచ్చి నా కోసం అయితే చికెన్ అయితే వండుతున్నారనమాట ఇక్కడైతే. ఇంకా వీడియో తీస్తున్నాను, అసలు నేను మాట్లాడట్లేదండి మా వారితో అయితే. మా వారు నేను వంట చేసేటప్పుడు పప్పు చేసేటప్పుడు కూడా వచ్చి నాతో మాట్లాడడానికి ట్రై చేశారనమాట. ఇంకా నేను మాట్లాడట్లేదని గొడవ సార్ట్అవుట్ చేసుకుందాం రా శైలా, ఇంకా అంతసేపు అలుగుతావు, నువ్వు అలిగితే నేను వర్క్ చేసుకోలేనని అంటున్నారనమాట. ఇందాక వచ్చారు కదా వీడియోలో, ఇంకా అప్పుడైతే అలా అడుగుతున్నారనమాట మా వారైతే. ఇంకా చికెన్ అయితే చేస్తున్నారు, చికెన్ ఫ్రై. ఎందుకు ఆర్గ్యుమెంట్ జరిగిందంటే యాక్చువల్గా నాకు గురువారం రోజు ఫుల్ హెడేక్ అయితే ఉన్నిందండి. నేను సరిగ్గా నిద్రపోవట్లేదు అనమాట. ఇంకా వీడియోస్ ఎడిట్ చేసుకోవడము, రీల్స్ చేయడము అలాగే సరిపోతుంది. ఇంకా నైట్ ఏమో 12:30 దాకా పడుకుంటున్నాను. మార్నింగ్ ఇంకా ఎర్లీగానే లేస్తున్నాను అనమాట. దానికి ఏమైందంటే నాకు నిద్ర సరిపోక ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది అనమాట. ఒక 2-3 డేస్ అయింది నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. ఇంకా గురువారం రోజు అయితే చాలా హెడేక్ అయితే వచ్చేసింది. ఇంకా మా వారితో అన్న, నాకు హెడేక్గా ఉంది, నేను ఆఫ్టర్నూన్ అయితే పడుకుంటాను అని. మా వారికి ఏమంటే ఒకరి చేతిలో పిల్లలకి తినిపించడం అనేది ఇష్టం ఉండదండి, నేనే తినిపించాలన్నమాట. ఎందుకంటే పిల్లలకి అమ్మ అనే ఎఫెక్షన్ అయితే ఉండాలని అనుకుంటారు అనమాట మా వారైతే. దాంట్లో అయితే ఏం తప్పులేదులేండి, మా పిల్లలకి నేనే ఎప్పుడూ తినిపిస్తాను. అది ఆ రోజు ఏమైందంటే నేను ఇంకా 1కి వంట అయితే చేసేసాను అనమాట. ఇంకా వంట చేసి బట్టలు మడతేసుకుంటున్నామని ఇంకా బట్టలు అయితే మడతేసుకుంటున్నానండి. ఇంకా సునీత అయితే అక్కడ తినిపిస్తుంది. ఇంకా మా వారైతే ఇంకా సునీతతో తినిపించారని ఇంకా మా వారైతే కొంచెం సీరియస్ అయ్యారనమాట. ఎక్కడైనా నువ్వు సునీతకు చెప్పు కానీ తినిపించే చోటైతే చెప్పకు శైలా, బాగుండదు అని అన్నారనమాట. నాకు దానికి ఇంకా కొంచెం బాధ వేసింది అనమాట. రోజు నేనే కదా తినిపించేదాన్ని, ఒక్కరోజే కదా ఇంకా తినిపించలేదు, దానికి ఇంతలా చెప్పాలా నాకే, నేను ఇంకా కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా నేను తినేసి ఆఫ్టర్నూన్ వచ్చి పడుకున్నానండి. ఇంకా పడుకున్నాక మా వారైతే లేపుతున్నారనమాట. నేను అన్నింటి అనమాట వంట చేసుకునేటప్పుడు. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా బండలు తుడుచుకొని ఇంకా పూజ చేస్తాలే స్నానం చేసుకొని అని. ఇంకా మా వారు ఏమనుకున్నారంటే ఇంకా పడుకోదేమోలే అని అనుకున్నారనమాట. నేనేం చేశాను, నాకు ఇంకా చేయాలనిపించలేదులేండి, ఇంకా చేయలేదు, పడుకున్నాను టీవీ చూసుకుంటా. ఏం శైలా నువ్వు చెప్పింది ఒకటి చేసింది ఒకటి అని అన్నారనమాట నాతో. ఇంకా మెల్లగా అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి ఆర్గ్యుమెంట్ అయితే. ఇంకా ఏం శైలా ఇంకా పడుకున్నావు పని చేసుకోవని అన్నారనమాట. ఇంకా టైం అయితే అప్పుడు 3:15 అయితే అయిందండి. సరే పడుకో, 1 అవర్కి వచ్చి లేపుతా, కరెక్ట్ 4:15కి అయితే వచ్చి లేపుతా నన్ను అన్నారనమాట. నాకు ఆ మాటకి ఇంకా చాలా బాధ అనిపించిందండి. ఇంకా అలా టైములు పెట్టుకొని లేపడం ఏంది అని నేను అనుకున్నాను అనమాట మనసులో అయితే. ఇంకా నాకు ఏడుపు వచ్చేసింది. ఇంకా ఏడ్చుకుంటా ఇంకా కొన్ని బట్టలు అయితే మిషన్ వేసినట్టు వారేసాను. ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటా ఏడ్చుకుంటా ఉంటాను అనమాట. మరి వచ్చారనమాట మా వారైతే ఒక 15 మినిట్స్కి వచ్చి ఇంకా ఓదారుస్తున్నారనమాట. ఏదో ఆఫీస్ స్ట్రెస్లో అన్నానులే శైలా, పట్టించుకోవద్దు నా మాటలు, అది ఇది, నా మాటలన్నీ పట్టించుకుంటావా, ఇంకా ఇవి అవుతుంటాయి ఇంకా మామూలే, నువ్వు లైట్ తీసుకోవాలా ఇదంటే. నాకు ఆ మాటలు అయితే కొంచెం బాధ అనిపించాయండి. ఇంకా అందుకే ఇంకా ఏడ్చుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంకా ఏడవకు ప్లీజ్ ఏడవకు, నీకేం తినిపించాలా నీకేం చేయాలని అడుగుతూనే ఉన్నారనమాట. ఇంకా అందుకే ఇంకా ఆఫ్టర్నూన్ కూడా చికెన్ తెచ్చి నా కోసం అయితే చికెన్ అయితే చేశారనమాట మా వారైతే. నాకు అంతే అండి, ఇంకా అలిగినా ఏమన్నా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అయినా మా వారైతే నాకు ఫుడ్ రూపంలో అయితే ఏదో ఒకటి తినిపిస్తారనమాట. ఎందుకంటే నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టము. ఇంకా బయటికి వెళ్దాం నీకు స్నాక్స్ కూడా తినిపిస్తాం ఇంకా అలా అయితే అంటుంటారనమాట. ఇప్పుడే కాదు ఎప్పుడూ అంతే అండి. మా వారైతే చిన్న చిన్న ఇంట్లో ఆర్గ్యుమెంట్స్ జరిగినా ఎప్పుడు ఇలాగే అంటుంటారనమాట. మీ ఇంట్లో కూడా ఇలా జరిగితే నాకు కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు టైం అయితే ఇంకా 4:30 అయితే అయ్యిందండి. పాలు అయితే ఇంకా తోడు పెట్టేశాను అనమాట. ఇంకా టీ కూడా వడబోసేస్తున్నాను. యాక్చువల్గా కన్నయ్య అయితే ఏడుస్తున్నారండి, సునీత దగ్గరకు కూడా పోలేదనమాట. ఇంకా అందుకే నేనే ఎత్తుకొని టీ అయితే వడబోస్తున్నాను ఇక్కడ. ఇంకా మా వారైతే నన్ను కూల్ చేయడం కోసం ఇంకా టీ అయితే తెచ్చిచ్చారనమాట. నేను బాల్కనీలో కూర్చోంటి చల్లగా గాలి వస్తుంటే ఇంకా టీ తెచ్చిచ్చేసారు. నేనైతే కూల్ అయితే అయిపోయాను. ఇంకా మాట్లాడేసాను అనమాట మా వారితో అయితే. ఓకే అండి, నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి నా వీడియోని నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇంతటితో అయితే వీడియో అయితే అయిపోయిందండి. అందరికైతే బాయ్.